కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీనివాసాయ తే నమః. అర్ధబ్రహ్మోత్సవంగా చెప్పబడేటువంటి ratha saptami వేడుకలలో గరుత్మంతుని పైన ఎక్కి విలాసవంతంగా ప్రజలందర్నీ అనుగ్రహించేటువంటి వెంకటనారాయణుణ్ణి మనమంతా కూడా చూస్తున్నాం. తిరుమల ఈరోజు అర్ధబ్రహ్మోత్సవంగా చెప్పబడుతుంటారు. సప్తవాహనములలో సప్తగిరీషుడు తిరిగేటువంటి అత్యద్భుతమైనటువంటి దివ్య స్వరూప హేళ ఇదంతా కూడా. అదుగో చూడండి, వెంకటేశ ప్రభువు యొక్క వక్షస్థలంలో కదులుతున్నటువంటి చక్కటి రత్నాలమాల, అదేవిధంగా కనకాంబరము యొక్క పూలతో అలంకరించబడినటువంటి దివ్య దేహప్రభలు, అదేవిధంగా గజమాలతో శోభిల్లుతున్నటువంటి స్వామివారి యొక్క శరీర సౌందర్యం, ఇవన్నీ కూడా ఈ ratha saptami వేడుకలలో స్వామివారిని మనం చూస్తున్నటువంటి వైనం. అదుగో మహద్వారం ముందు కట్టినటువంటి దివ్యమైనటువంటి పర్ణముల చేత పళ్ల చేత అలంకారం చేయబడినటువంటి అత్యంత శోభావహంగా ఉండేటువంటి దివ్యం. తిరుమల వస్తే ఈరోజు మనం వైకుంఠంలో ఉన్నామా, సూర్యుని యొక్క సమక్షంలో ఉన్నామా అనేటువంటి భావన మనకందరికీ కూడా కదులుతుంది. ఎందుకంటే సూర్యుడు కాలస్వరూపుడు, ఈ సకల చరాచర సృష్టికి చైతన్యాన్ని కలిగించేటువంటి ప్రత్యేక దైవమైన శ్రీ సూర్య భగవానుని యొక్క జన్మదినమే రథసప్తమిగా కీర్తిస్తుంటారు. లోకబాంధవుడైన సూర్యనారాయణుని యొక్క జన్మతిథి మాఘశుద్ధ సప్తమి అని చెప్పి అంటుంటారు. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ హరమే సప్త సప్తమీ. ఏతజ్జన్మ కృతం పాపం యస్య జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యస్య జ్ఞాతాజ్ఞాతౌ చ యే పునః. పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యములు గాని, తెలిసి తెలిసి చేసినటువంటి పాపములు గాని, పుణ్యం వివర్ధనం కావాలి, పాపం వినాశనం కావాలి. ఇటువంటి వాటికన్నిటికీ కూడా ratha saptami అత్యంత పరమ పవిత్రమైనటువంటి దినంగా భావిస్తూ ఉంటారు. అందువల్ల జన్మకృత పాపములు కాని, అదేవిధంగా జన్మార్జిత పాపములు కాని ఇవన్నీ ఈరోజు పోతాయి కాబట్టే చక్కగా ఆ సూర్యుడికి ratha saptami నాడు స్నానం చేసి స్వామిని అర్చించాలి అని చెప్పి అంటుంటారు.
మాఘమాసంలో స్నానానికి ప్రధానం, వైశాఖంలో దానానికి ప్రధానం, కార్తీకంలో దీపానికి ప్రధానం. అటువంటి తిరుమల మహామంటపం అదుగో చూడండి, స్వామివారి యొక్క దివ్య పాదపద్మములు ఏ విధంగా ఉన్నాయో. మెడలో ఉండేటువంటి పతకముల యొక్క మాల, మధ్యలో రత్నములు, వైఢూర్యములు, కెంపులు, అనేక విధమైనటువంటి ఆభరణములు, కటివరదహస్తం, అదులో మెడలో వేసుకున్నటువంటి పచ్చ చూడండి ఎంత ఇదిగా ఉందో. అదేవిధంగా వక్షస్థలం పైన ఉండేటువంటి ఒక పెద్ద పచ్చ, దాంట్లో ఒక ముత్యాలహారం, స్వామివారి యొక్క దివ్యాభరణములు, కర్ణాభరణములు, రత్న కిరీటం, ఇటువంటి కాంతులతో సూర్యకాంతి పడటం చేత ద్విగుణీకృతమైంది ఈ వైభవం అంతా కూడా. చూడండి ఎన్ని పూలండి. పైన కనకాంబరము యొక్క గజమాల, రత్న కిరీటం, దాని కింద చేమంతులు, పువ్వు, రకరకాలైనటువంటి దివ్య పుష్ప విన్యాసం చేత స్వామి వైభవోపేతంగా ఉన్నాడు. ఈరోజు గరుత్మంతుడు కూడా ఎంతో ప్రకాశమానుడై ఉన్నాడండి. ఎప్పుడూ ఆయన అట్టాగే ఉంటాడు. ఎందుకంటే స్వామిని మోస్తుంటేనే ఆనందప్రదంగా ఉండేటువంటి వాడు గరుత్మంతుడు కాబట్టి ఆయన సంగతి ఇంకా చెప్పనీయక్కర్లేదు. శ్రీకాశ్యపం హరిపదంబుజ కింకరాగ్యం రుద్రాసుకీర్తి పరిరంభిత పార్శ్వయుగ్మం శ్రీవైనతేయం అసురంతకమార్తినాశం శ్రీపక్షిరాజం అనిశం శరణం ప్రపద్యే. శ్రీపక్షిరాజమనిశం శరణం ప్రపద్యే. ఈయన పక్షిరాజు. అటువంటి పక్షిరాజును ఈరోజు మనం చూస్తున్నాం. స్వామివారి యొక్క దివ్య వాహనంగా కీర్తించబడేటువంటి వాడు. స్వామి ఎక్కడికి కదలాలన్నప్పటికీ కూడా తాను కాస్త ముందు ఉండి అత్యంత వినయప్రధానంగా స్వామిని తీసుకువెళ్ళేటువంటి వాడు. ఇటువంటి గరుత్మంతుని యొక్క మహోత్కృష్ట వైభవం చాలా గొప్పగా ఉంటుంది. గరుత్మంతుని యొక్క పేరుతో అథర్వణ వేదంలో ప్రత్యేకంగా గారుణోపనిషత్ అనేటువంటిది ఉంది. ఇందులో గరుత్మంతుణ్ణి విషబిహారి, విషదహారి అనే పేరుతో ప్రత్యేకంగా వివరించడం జరిగింది. గరుత్మంతుడి విగ్రహ స్వరూపం కూడా ఇందులో ఉంది. దీని ప్రకారం గరుత్మంతుడు తన కుడిపాదాన్ని స్వస్తికంగా, ఎడమపాదాన్ని కుంచితంగా ఉంచి విష్ణువుకు నమస్కరిస్తున్నటువంటి భంగిమలో ఉంటాడు. ఆభరణాలుగా శ్రేష్టమైన జాతికి చెందిన నాగుల్ని ధరిస్తాడు. వాసుకి అనేటువంటి సర్పాన్ని యజ్ఞోపవీత సూత్రంగా, తక్షకుడిని కడిసూత్రంగా, కర్కోటకుడిని హారంగా ధరిస్తాడు. కుడి చెవికి పద్ముణ్ణి, ఎడమ చెవికి మహాపద్ముణ్ణి కుండలాలుగా పెట్టుకుంటాడు. శిరస్సు మీద శంఖుడుంటాడు, భుజాల మధ్య గుళికుడుంటాడు. వీరు అలంకారాలుగా ఉంటారు. ఇతర ఆభరణములు కూడా సర్పాలు ఉంటాయి. పొడవైన బాహువులు, మెద్ద పెద్ద మూపు, వంద చంద్రుల కాంతి కలిగినటువంటి ముక్కు కలిగి ఉంటాడు. గరుత్మంతుణ్ణి ధ్యానించడం, అర్చించడం వల్ల కలిగే ఫలితాలు ఈ ఉపనిషత్తులో చక్కగా వివరించబడ్డాయి. అసలు గరుత్మంతుడి పేరు చెప్పంగానే